కొంతమంది పాస్టర్లు నన్ను నింది నిందించారు. ఏడో తెలుసా, సతీష్ కుమార్ కట్ట మూడు వేల మంది సంఘం ఉందట. ఆ మూడు వేల మంది సంఘంలో ఎవరికైనా బర్త్డే ఉంటే ఇంటికి వెళ్ళగలడా? ఆ బర్త్డేకి ఇంటికి వెళ్ళి ఆ కేక్ కట్ చేయగలడా? ఆ బర్త్డేకి ఇంటికి వెళ్ళి కేక్ సగం కట్ చేసి సగం ఇంటికి పట్టుకెళ్ళగలడా? పట్టుకెళ్ళలేడు కదా. ఆయనేం సేవకుడు, ఆయనేం సేవకుడు నన్ను నిందించారు. ప్రభు దగ్గరికి వచ్చాడు. నిజమే కదా ప్రభువా, మూడు వేల మంది సంఘం, మరి ఎవరికైనా బర్త్డే ఉంటే వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాలి, ప్రార్థన చేసి వారికి ఆ శుభాకాంక్షలు తెలియచేయాలి. కానీ నువ్వేమో టీవీ పరిచర్య ఇచ్చావు, కల్వరి మహిమోత్సవాలు ఇచ్చావు, మ్యాగజైన్ పరిచర్య ఇచ్చావు. ఇంత పరిచర్య పెట్టుకుని ఇంటింటికి వెళ్ళి నేను మరి బర్త్డే సెలబ్రేషన్లో పాల్పంచుకోలేను కదా ప్రభువా, నన్ను ఏం చేయమంటావు ప్రభువా అని అంటే ప్రభు అన్నాడు, నువ్వు వెళ్ళలేకపోతే వాళ్ళకి చక్కగా ఒక కేక్ పంపించు, ఒక గ్రీటింగ్ కార్డు పంపించు అన్నాడు. ఆ రోజే ఈ ఆలోచన వచ్చింది. ఏంటో తెలుసా, మన కల్వరి టెంపుల్లో ఎవరి బర్త్డే ఉన్నా సరే ఒక చక్కని కేక్ వారి కోసం ఏర్పాటు చేయటం. ప్రపంచ చరిత్రలో వారి సంఘ సభ్యులకు ఒక చక్కని కేక్ ఇచ్చే సంఘం ఇప్పటి వరకు ఎక్కడా మీకు కనిపించదు, ఒక్క కల్వరి టెంపుల్ మాత్రమే. ఈ ఆలోచన నాకు ఎలా వచ్చిందో తెలుసా? మహానుభావులు ఇచ్చారు నాకు. వారు వేసిన రాయిని తీసుకొని నేను గాయం గాయపరచబడలా. వారు నా మీద రాయి వేస్తే అది చూసి అది చూ అది పొందుకొని గాయపరచబడలా. దాన్ని నా కింద వేసుకొని ఇదిగో.